హాయ్, అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను అమెజాన్ నుంచి చిన్న ప్రోడక్ట్ తెప్పించాను. చిన్నదంటే చాలా చిన్న ప్రోడక్ట్, అది ఇదే. దీని కాస్ట్ వచ్చేసి కూడా 300 ఓన్లీ. యాక్చువల్ 200లో కూడా ఉన్నాయి, బట్ దీనికి కొంచెం స్పెసిఫికేషన్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, అందుకని నేను కొన్నాను. ఇంతకీ ఇది ఏంటంటే COCONUT OPENER అనమాట. ఇది అంటే ఏం లేదండి, యాక్చువల్లీ ఇప్పుడు మనం బొండాలు, కొబ్బరి బొండం తాగాలంటే దానికి పెద్ద పెద్ద కత్తులు ఉండాలి, అది కొట్టాలి. ఒకవేళ మనం బయట ఎక్కడన్నా బొండం ఇంటికి పార్సిల్ తీసుకెళ్ళినప్పుడు దాన్ని కొట్టడానికి కత్తి ఉండదు. ఇవన్నీ రిస్క్ లేకుండా చిన్నకి దానికి ఒక చిన్న టూల్ వచ్చిందనమాట, COCONUT OPENER అనమాట. సో ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళైతే దాని గురించి ఈ వీడియోని మీరు క్లోజ్ చేసేయండి. ఒకవేళ తెలియని వాళ్ళైతే చూడండి. చాలా సింపుల్గా కోకోనట్ని బొండాన్ని హోల్ చేసి మనం స్ట్రా వేసుకొని తాగేయచ్చు అనమాట, లేకపోతే గ్లాస్లో పోసుకొని తాగేయచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మీకు కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఈ వీడియోని ఒక లైక్ చేసి, మీకు నచ్చితే ఒక లైక్ చేసి, ఈ టూల్ ఎంత ఉపయోగకరంగా ఉంటుందనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. వీలుంటే వీడియోని షేర్ కూడా చేయండి. Thank you, thank you very much. మీకు ఇప్పుడు అది అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను, చూద్దాం. చూడండి, మనకి ప్రోడక్ట్ ఇలా వచ్చింది. నేను ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను, లోపల ఏముందో చూద్దాం. చూడండి, లోపల రెండు ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఐటమ్స్తో పాటు ఇది అమెజాన్ బిల్ ఇచ్చాడు. ఇదిగో సింపుల్గా ఇదేంటంటే ఇదనమాట అసలు మెయిన్ టూల్ వచ్చేసి. దీంతో మనం సింపుల్గా హోల్ పెట్టేసుకోవడమే కోకోనట్కి వచ్చేసి. మీకు కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి, ఇది యాక్చువల్లీ నేను 300 ఎందుకన్నానంటే ఇది ఒక్క టూల్ వచ్చేసి 200 రూపీస్ ఉందండి. దానికి ఇది ఎక్స్ట్రా ఇచ్చాడు. ఇది 300, దీనివల్ల 300 100 రూపీస్ పెరిగింది. ఇది ఏంటంటే మనకి కోకోనట్ కొట్టుకొని మనం వాటర్ తాగేసిన తర్వాత రెండు ముక్కలు చేస్తాం కదా, దాంట్లో ముక్క తినాలంటే మాత్రం దీంతో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుందండి. మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. మీరు చూసారు కదా ఐటమ్స్, ఈ టూలు. ఇది ఏంటంటే యాక్చువల్లీ మనం కోకోనట్కి హోల్ పెట్టినప్పుడు దాంట్లో కొబ్బరికాయ పీచు ఇరుక్కుంటుంది కదా, సో అది ఇలా అంటే అది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి.
చూడండి, ఇప్పుడు ఇది మా వాడు చెట్టు ఎక్కి తీశాడు కదా, ఫ్రెష్ కొబ్బరి బొండం అండి, డైరెక్ట్ చెట్టు మీద తీశారు. ఇప్పుడు నేను మీకు ఇది హోల్ చేసి చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇది చూడండి, ఇక్కడ పెట్టి కనబడుతుందా? ఇక్కడ పెట్టి ఏం లేదండి, చాలా సింపుల్. ఇలా మెల్లగా మనం ప్రెస్ చేస్తూ
పడిపోయింది.
చూడు, ఇలా తీసాం కదండి, సింపుల్గా హోల్ పడిపోయింది. తీసిన తర్వాత కనబడుతుందా ఇది? తీసిన తర్వాత ఈ లోపల పీచు ఉంది చూడండి, ఈ పీచును మనం సింపుల్గా ఇలా పెట్టి ఇలా నొక్కేస్తే అలా వెళ్ళిపోతుందండి. చూసారా, ఇప్పుడు దీనికి హోల్ పడిపోయింది. హోల్ పడింది సింపుల్గా, చాలా సింపుల్గా హోల్ పడింది చూసారా. మీరు ఒకవేళ స్ట్రాతో తాగేయాలనుకుంటే స్ట్రా వేసుకొని తాగొచ్చు, ఇలా స్ట్రా వేసుకొని తాగాలనుకుంటే ఇలా స్ట్రా వేసుకొని తాగొచ్చు, లేదు గ్లాస్లో పోసుకోవాలంటే గ్లాస్లో కూడా పోసుకోవచ్చు. మీకు గ్లాస్లో పోసి చూపిస్తాను, స్ట్రా కాకుండా. కనిపిస్తుందా మొత్తం
మొన్న అంత.
గ్లాసు అంతా? చూస్తున్నారు కదా ఇప్పుడు ఎంత సింపుల్గా అయిపోయిందో, సింపుల్గా వాటర్ వచ్చేసింది. చాలా ఈజీ అనమాట. మనం కత్తి అలాంటి పెద్ద పెద్ద వెపన్స్ ఉపయోగించకుండా చాలా సింపుల్గా తీసేయచ్చు ఇలా హోల్ పెట్టి. సో ఇదండి, చాలా సింపుల్గా చూసారు కదా ఎంత సింపుల్గా వచ్చేసిందో హోలు. ఒకవేళ దీన్ని రెండు ముక్కలుగా పగలగొట్టినట్టయితే మనం దీంతో ఇందులో ముక్క కూడా దీంతో తీసుకోవచ్చు. ఇది కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మన దగ్గర కత్తి లేదు పగలగొట్టి చూపించడానికి. ఒకవేళ కత్తి ఉంటే ఈ పగలగొట్టిన తర్వాత ముక్క కూడా చాలా ఈజీగా ఇలా అంటే వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ చిన్న డూలు మీకు అంటే ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆ వీడియో నచ్చితే దయచేసి వీడియో లైక్ చేసి కామెంట్ కూడా చేయండి, వీడియో షేర్ కూడా చేయండి. Thank you very much.